నడిగడ్డ భక్తులు ఇలవేల్పు జమ్మిచేడు శ్రీ జమ్ములమ్మ పరశురామ స్వామి దేవాలయానికి మంగళవారం భక్తులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో దేవాలయం కిటకిటలాడుతుంది. ఈ సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవాలయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఈవో పురందరు మాట్లాడుతూ దేవాలయానికి దాదాపు 20,000 మంది ప్రతి మంగళ శుక్రవారాన్ని వస్తారని తెలిపారు. ప్రస్తుతం ఎండాకాలం నందున భక్తులకు ఇబ్బంది లేకుండా చలువ పందిళ్లు వేయిస్తున్నట్లు తెలిపారు. ఏరువాక పౌర్ణమి వరకు భక్తులు వస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వెంకట్, రాములు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
శ్రీ జమ్ములమ్మ పరశురామస్వామి దేవస్థానం జమ్మిచేడు నడిగడ్డ ఇలువెలుపే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి విశేషంగా భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే దాదాపుగా నెల రోజుల పాటు ఇప్పటి వరకు పూజా కార్యక్రమాలు కానీ మంగళ శుక్రవారాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ వస్తున్నారు. ఈ రోజుతో అమ్మవారిని గుర్రంగడ్డ నుంచి తీసుకురావడం నెల పూర్తయింది. నెల రోజుల పాటు నాలుగో వారం ఇది. అమ్మవారికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయం నుంచే భక్తులు తెల్లవారుజామున 5 గంటల నుంచే దర్శనానికి అనుమతించాము. ఇప్పటి వరకు దాదాపు 5,000 నుంచి 8,000 మంది భక్తులు దర్శించుంటారని అంచనా వేశాము. సాయంత్రం దాకా 15 నుంచి 20,000 మంది భక్తులు దర్శించుకుంటారని చెప్పి అంచనాతో భక్తులు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజుతో పాటు ఇంకా మరి ఏరువాక పౌర్ణమి వరకు కూడా భక్తులు ప్రతి మంగళ శుక్రవారాల్లో అమ్మవారిని దర్శించుకునే వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎండలు విపరీతంగా ఉన్నందుకు చలవ పందిర్లు, మరి మంచినీటి వసతి, తర్వాత క్యూ లైన్స్ ఇవన్నీ కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులు అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కావున భక్తులందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతాం.